వచ్చింది. ఈరోజు ఓనర్స్ కూడా, సైట్ ఓనర్స్ రాజు గారు, వరాలు గారు అల్లుడు మా గ్రామ రమణ బాబు గారు, వీళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఖచ్చితంగా అభివృద్ధిని మనం కాంక్షించాలి, ప్రాంతానికి మంచి చేయాలని వచ్చి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళకి విలువైనటువంటి భూమి పోయినప్పటికీ కూడా టీడీఆర్కు ఒప్పుకోవడం చాలా గొప్ప విషయం. వాళ్ళకి ఈ సందర్భంగా ఇక్కడ ఉండడం అంటే అందరి తరఫున మీకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. గాజువాక ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సోదరులారా, అందరూ కూడా ఇంకో విషయం కూడా గమనించాలి. ఈరోజు పెద్ద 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 బిల్డింగ్లు వచ్చేసినాయి. ఈరోజు చూస్తే ఆ రోజు పాత గ్రామం ప్రజలందరూ, నాయకులందరూ వాళ్ళ భూములు ఇవ్వకపోతే ఇంత పెద్ద అవుతా? ఆ రోజు అంతా ఫోర్స్ఫుల్ ఎక్విజిషనే. ఈ రోజు అయితే మనకు రైట్స్ వచ్చాయి. నా భూమి నువ్వు తీసుకున్నావంటే నాకు 1500 గజాలు ఇవ్వు, 1400 గజాలు ఇస్తే నా భూమి ఇస్తానని చెప్పారు. ఆ రోజు అలాగే చిల్లర డబ్బులు మా చేతిలో పెట్టి తీసుకున్నటువంటి సందర్భాలే. కనుక ఇక్కడ కాలనీ వాసులందరికీ కూడా తెలియజేస్తాను, పాత గ్రామాలని, వాళ్ళ మనోభావాల్ని, అక్కడ పరిస్థితుల్ని గౌరవించండి. గౌరవించినటువంటి బాధ్యత ఉంది. ఇవన్నీ కనుమరుగైపోయినాయి. గొంతునవానిపాలెం గ్రామం ఇక్కడ ఉంది, ఆ గ్రామం యొక్క భూములే ఇచ్చారని ఎంతమంది తెలుసు? ఇక్కడ ఒక చిన్నగంటేడ ఉంది. చిన్నగంటేడకి ఇంకా లక్కీ ఏంటంటే చిన్నగంటేడ జంక్షన్ లో ఉంది కనుక చిన్నగంటేడ గుర్తుంది, లేకపోతే చిన్నగంటేడ గుర్తే ఉండేది కదా ఎవరికి. మనం వచ్చింది అక్కడ నాతీపాలెం దగ్గర, నాతీపాలెం ఈఎస్ఐ హాస్పిటల్ కడుతుంటే అక్కడ శీలానగర్ బోర్డు పెడతా ఉన్నారు. బాబు మేము శీలానగర్ పెట్టడానికి మేమే వ్యతిరేకం కాదు, కానీ అక్కడ నాతీపాలెం గ్రామం ఉంది, దాని పేరు పెట్టండి అని. కనుక మన అందరూ కూడా ఇది గమనించాలి, ఇది గమనించాలి. పాత గ్రామాల యొక్క మనోభావాలను గుర్తించాలి, ఆ గ్రామ పేర్లు. ఎందుకంటే ఆ రోజు పెద్దలందరూ కూడా మంచిగా ఆలోచించారు కనుకనే ఈరోజు మహాపట్నాలు అయ్యాయి, ఎక్కడ ఎవరికి స్వార్థం లేకపోవడం వల్లే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే మేము ఖచ్చితంగా పాత గ్రామాల యొక్క మనోభావాలకు అనుకూలంగా, ఇప్పుడున్నటువంటి కాలనీ వాసులకు ఆలోచనలకు అనుగుణంగా ముందుకు వెళ్తాం, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే రాజకీయ పార్టీలకు వచ్చేసరికి అనేక మనస్పర్ధలు ఉండొచ్చు, సిద్ధాంతపరమైనటువంటి ఆలోచనలు విభేదాలు ఉండొచ్చు, కానీ అభివృద్ధి దగ్గర ఎక్కడ కూడా లాలూచి పడద్దు. అభివృద్ధి ఎజెండాగా అందరూ వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా కూడా స్థానిక కార్పొరేటర్ సోదరి మన సిద్ధార్థ గారు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే మా నాయకులు, మా కూటమి నాయకులు కూడా నిరంతరం ఈ రోడ్డు చాలా ఇంపార్టెంట్, ఈ రోడ్డుకి మీరు మీ సహకారం అందించాలి అని చెప్పి వారు తిరగడం, ఈరోజు ఈ రోడ్డు ఒక నిజం కలకాస్తే నిజం కాబోతుంది. రేపు రాబోయే రోజుల్లో కూడా మన స్టేడియం ఏదైతే గొంతునపాలెం ఆదర్శ స్టేడియం ఉందో దాన్ని కూడా అద్భుతంగా నిర్మాణం చేద్దాం. భవిష్యత్తులో మంచి క్రీడాకారులు తయారు చేసేటట్టుగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా కేవలం సంక్షేమం కాదు, గత 5 సంవత్సరాలుగా సంక్షేమమే దృష్టి పెట్టారు. సంక్షేమం కాదు ఒకటే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోవాలి, మౌలిక వసతులపైన దృష్టి పెట్టుకోవాలి. ఈ రెండింటితో పాటు సంపద సృష్టించిన కూడా, సంపదగా సృష్టించకంటే కేవలం అప్పులు చేసే మనం సంక్షేమం చేసామంటే భవిష్యత్ తరాల ఆ అధోగత పాలైపోయిన పరిస్థితి ఉంటుంది. ఆ అప్పుల భారం అంతా వాళ్ళ మీద వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈరోజు నాయకత్వం అంతా గమనించాల్సింది సంపద సృష్టి మీద. ప్రభుత్వాలకి, మన ప్రభుత్వం కానీ మన రాష్ట్రానికి సంపద ఏ విధంగా తేవాలి, ఏ విధంగా మనం దీని ఆర్థిక పరిపుష్టతకు మనం కృషి చేయాలి, రాష్ట్ర ఆర్థిక పరిపుష్టత కోసం ఎలా కృషి చేయాలని ఒక ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆ దిశగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ వెళ్ళి అక్కడ
రోజు 73వ వార్డు పరిధిలో దాదాపు 3,36,00,000 అభివృద్ధి పనులకి శంకుస్థాపనకు ఇచ్చేసిన గౌరవ రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి 73వ వార్డు యావత్ ప్రజానీకం తరపున, అలాగే 73వ వార్డులో వివిధ అభివృద్ధి పనులు జరుగుతున్న కాలనీల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మా గుంతరోనిపాలెం కావచ్చు, సనత్ నగర్ కావచ్చు, సింహగిరి కాలనీ కావచ్చు, అలాగే సమతానగర్ ఏదైతే మా వార్డు పరిధిలో ఉందో ఈ 4 కాలనీలకి సీసీ డ్రైన్లు కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు దాదాపు 5-6 సంవత్సరాల నుంచి అభివృద్ధి అన్నది ఈ వార్డులో నిద్రపోయింది. దానికి ఈరోజు గౌరవ శాసనసభ్యుల దృష్టికి సమస్యలన్నీ తీసుకెళ్ళగానే ఆయన సానుకూలంగా స్పందించి జీవీఎంసీ అధికారులతో మాట్లాడి 3,30,00,000 రూపాయలు ఈరోజు శాంక్షన్ చేయడం మా అందరికీ ఈరోజు పండగ రోజుగా ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా తీసుకుంటే ఏదైతే ఈ కనితి రోడ్డు, ఆదర్శ గ్రౌండ్ వెళ్ళే రోడ్డు ఏదైతే మా గొంతువానిపాలెం ప్రధాన వీధి ఉందో గత 40 సంవత్సరాల నుంచి ఎంతో మంది నాయకుల చుట్టూ తిరిగినా కూడా ఇది ఎక్కడ వేసిన గొంగల్లాగే ఉంది. ఈ రోజు ఆయన గత ఎన్నికల టైంలో ఎన్నికల హామీలో భాగంగా తమ్ముడు నేను ఎమ్మెల్యే అవ్వగానే మీకు సంవత్సరంలో నేను ఈ రోడ్డు అన్నది ఎటువంటి కోర్టు కేసులున్నా ఎటువంటి తలనొప్పులున్నా నేను బాధ్యత తీసుకుంటాను, నేను దగ్గరుండి ఈ రోడ్డుకి శంకుస్థాపన చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు. తూచా మాట తప్పకుండా ఈ రోజు ఆయన హామీని నెరవేర్చి మా అందరికీ ఈ రోజు పండగ వాతావరణం క్రియేట్ చేసిన పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోడ్డు దాదాపు 4 కాలనీల ప్రజలు 20-25 వేల మంది ప్రజలు ఈ రోడ్డును వాడుకుంటా ఉన్నారు. అలాంటి రోడ్డుని గత పాలకులు కావచ్చు, గత నాయకులు కావచ్చు నిర్లక్ష్యంతో వదిలేస్తే మా మనసు చాలా బాధ అనిపించేది. చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు ప్రధాన రహదారిగా ఉండి రోజు రోడ్ల మీద పడిపోవడం, రోడ్డు కచరా రోడ్డు అయిపోయి కింద మీద పడి వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, మహిళలు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉందని అన్నయ్యకి తెలపడంతో ఆయన యొక్క ఈ కార్యక్రమానికి తన వంతు సాయంగా దగ్గరుండి, ఇప్పుడే చూశారు మీరు, ఎవరైతే స్థల యజమానులు ఆయన ఎదురుగానే ఈరోజు ఒప్పందం ఒప్పుకొని ఈ రోజు కార్యక్రమానికి వాళ్ళు మద్దతు తెలపడం మా అందరికీ సంతోషదాయకం. అలాగే వార్డులో ఇంకా అభివృద్ధి పనులు ఉన్నాయి, ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. రాబోయే రోజుల్లో ఈ మన గాజువాక నియోజకవర్గంలోనే 73వ వార్డు ఉత్తమ వార్డుగా అభివృద్ధి పరంగా ముందుకెళ్తుందని చెప్పి అన్నయ్య సారథ్యంలో అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా గ్రామ పెద్దల బాబాయ్ శ్రీ వరాల్ గారిని ఈ రోడ్డు గురించి మాట్లాడాలని కోరుకుంటున్నాను.